Praise the Lord. క్రీస్తు నామంలో మీ అందరికీ నా వందనములు. ప్రస్తుత రోజుల్లో మనమందరం ఎవరి పనుల్లో వాళ్ళు చాలా బిజీగా ఉంటున్నాం. ఇంతటి బిజీ ప్రపంచంలో చాలామంది క్రైస్తవులకు బైబిల్ చదివే సమయం చాలా తక్కువైందనే చెప్పాలి. అయితే చాలామంది చదువుతున్నప్పటికీ అందులోని కొన్ని విషయాలను అర్థం కాక సతమతమవుతుంటారు. కానీ మనం ఎన్ని పనుల్లో నిమగ్నమైనప్పటికీ ప్రతిరోజు దేవుని వాక్యం చదవడం ద్వారా మన జీవితంలో చాలా విషయాలను సులభంగా అర్థం చేసుకోవడానికి, దేవుని చిత్తాన్ని తెలుసుకోవడానికి, మనలో ఉన్న అనేకమైన సందేహాలను నివృత్తి చేసుకోవడానికి దేవుని వాక్యం ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ రోజు నుండి మనం బైబిల్లో ప్రతి అధ్యాయాన్ని చదివి దాన్ని అర్థం చేసుకొని తద్వారా దేవుని వాక్యం చదవాలనే ఆసక్తి మీ అందరిలో కలుగులాగున నా వంతు ప్రయత్నాన్ని నేను చేస్తాను. దీనికి మీరందరూ సహకరిస్తారని మరియు ఈ బైబిల్ యొక్క సిరీస్ని మీరు ఫాలో అవుతారని ఆశిస్తున్నాను.